ఏంది రెడ్డి, కాలిమని అమ్మాయిలతో ఎంతో మంది జీవితాలను నాశనం చేసి ఇక్కడ పారం రిస్క్ తాగుతూ పరవశించిపోతున్నావా?
ఎవడ్రా నువ్వు? పర్మిషన్ లేకుండా ఈ ఎమ్మెల్యే శివారెడ్డి అడ్డాలో అడుగుపెట్టి పొగరున్న సింహంలా రెచ్చిపోతున్నావు.
నీ పర్మిషన్ తీసుకొని రావటానికి నువ్వు ఈ స్టేట్కు సీఎంఓ, డిప్యూటీ సీఎంఓ కాదు. రౌడీయిజంతో రెక్కింగులు చేసి, ఎన్నో దొంగతనాలు చేసి ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యేవి.
ఏ ఏసీపీ, దొంగ ఓటులతో గెలవాల్సిన నాకేందిరా? ఓటుకి 10,000 పంచాను, విచ్చలవిడిగా మద్యాన్ని ఏరులై పారించాను. ఈ పిచ్చి జనాలకి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని తప్పుడు హామీలు ఇచ్చాను. 30,000 భారీ మెజారిటీతో గెలిచా.
రే రెడ్డి, ఓటుకి 10,000 పంచావా? ఈ డబ్బంతా నీకు ఎక్కడి నుంచి వచ్చిందిరా? ఎంతో మంది అమ్మాయిలతో వ్యభిచారం చేసి, ఎన్నో అన్యాయాలు చేసి, ఎన్నో అక్రమాలు చేసి సంపాదించినవే కదా.
రే ఏసీపీ, నాకు అనవసరంగా ఆగ్రహం తెప్పిస్తున్నావు.
రే రెడ్డి, నీకు ఆగ్రహం వస్తే నీ పియ్య వణుకుతాడేమో, అదే నాకు ఆగ్రహం వస్తే ఈ బెజవాడ వణుకుద్ది.
ఏ ఏసీపీ, నెత్తి మీద టోపీ, చేతిలో లాఠీ ఉందని అంకుశాల హీరోలా రెచ్చిపోమాక, నా చేతిలో చచ్చిపోతా.
రే రెడ్డి, నేరస్తుల దగ్గర, నీలాంటి రౌడీ నా కొడుకుల దగ్గర తల వంచకూడదని ప్రభుత్వం నాకు ఈ టోపీ ఇచ్చింది. తప్పు చేసిన వాడి తుప్పు రెగ్గొట్టడానికి ఈ లాఠీ ఇచ్చింది.
ఏసీపీ, నువ్వు ఎవ్వట్లో మారుతావో తెలుసా? పవర్లో ఉన్న పొలిటీషియన్ ఎమ్మెల్యే శివారెడ్డితో అని మర్చిపోకు.
రే శివారెడ్డి, రే రెడ్డి, నీలాంటి అసమర్థులంతా ఎమ్మెల్యేలుగా చలామవుతున్నారు కాబట్టి ఈ సమాజం సమాధిలా మారిపోయింది.
ఏసీపీ, నేను పగ పడితే పగలు రాత్రి కూడా మర్చిపోను.
రే రెడ్డి, నేను నేరస్తుడిని, నిద్రలో కూడా మర్చిపోను.
ఏసీపీ, నేను తలుచుకుంటే ఇప్పుడు నిన్ను ట్రాన్స్ఫర్ చేయించగలను.
రే రెడ్డి, నాకు తిక్కరేగితే బొక్కలో పెట్టి డొక్కలో పొడుస్తా.
ఏసీపీ, నీలాంటి పోలీసులు మాకు సెల్యూట్ చేసి సెక్యూరిటీ ఇవ్వాలి కానీ సవాల్ చేయాలని చూస్తే శవాలైపోతారు.
నీకు సెల్యూట్ చేసి చక్రీ ఇవ్వటానికి నువ్వేమన్నా నీతి గల నాయకుడివా? నీ బతుకంతా పాపాలతో పండిపోయింది, నేరాలతో నిండిపోయింది. ఈ చేసిన మొత్తం జగడం నీ ప్రాణాలకే ప్రమాదం.
ఏ ఏసీపీ, నా రౌడీ రాజకీయ చరిత్రలో నాకు ఓటమే తెలియదు. నాకు అడ్డొచ్చిన ఆఫీసరు లేడు, నాకు ఎదురైన పోలీసు లేడు. అనవసరంగా నాతో పెట్టుకొని నీ ప్రాణాలు బలి తీసుకోమాక.
రే రెడ్డి, నీలాంటి చరిత్రహీనులంతా చరిత్ర గురించి మాట్లాడుతుంటే వినటం నా వల్ల కాదు.
ఏసీపీ, నాతో విరోధం నీకంత మంచిది కాదు. మంచిగా చెబుతున్నా, ఆ కాల్మని కేసులో నువ్వు సేకరించిన ఆధారాల ఫైల్ని మర్యాదగా నా చేతిలో పెట్టు, లేకపోతే నీ ప్రాణాలు పోతాయి.
రే శివారెడ్డి, ఆ కాలుమని కేసులో నువ్వు చేసిన దుర్మార్గాలన్నింటినీ రేపు సీఎం గారి చేతిలో పెట్టబోతున్నాను. నీకు చెప్పకూడరా.
ఏ ఏసీపీ, ప్రమోషన్ కావాలా చెప్పు, పై పొజిషన్లో ఉంటావు. డబ్బు కావాలా చెప్పు, నిజ జీవితంలో నువ్వు సంపాదించలేనంత ఇస్తా. అంతేగాని ఆ ఫైల్ని పంపడానికి వీల్లేదు.
రే శివారెడ్డి, ప్రమోషన్ కోసం పర్మిషన్ కోసం ఎదురు చూసే క్యారెక్టర్ కాదురా నాది. ఈ దేశంలో నువ్వు చేసిన ఆడవాళ్ళకు న్యాయం చేకూర్చి నిజమైన పోలీస్ ఆఫీసర్ని గుర్తుపెట్టుకో.
అయితే వస్తా, నీ సంగతి ఏంటో చూస్తా ఏసీపీ.
పోరా పో, నువ్వే కాదు నీ బాబు వచ్చినా నన్ను ఏం చేయలేడు.